డాన్స్ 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 పాటలు కిలే డాన్స్ ఫస్ట్ మైక్ ఇవ్వు మీరు అనువాసం ఇచ్చారు మీకు మైక్ నే ఏ ఇన్ డాన్స్ ఆ సర్ మీరు సర్ తనొచ్చింది తన మాట్లాడనేవాడు సర్ థాంక్యూ సంతోష్ ఓపన్ గారు ఫర్ putting me in this spot ఆ అందరికి హై అందరికి హలో నమస్కారం ప్లెజర్ టు బి హియర్ సూపర్ ఎక్సైటెడ్ కపుల్ ఫ్రెండ్లీ ఆల్మోస్ట్ రెండు సంవత్సరాల తర్వాత ఫైనలీ ఇన్ సినిమాస్ ఇస్ డామ్ ఎక్సైటెడ్ ఎస్ అండ్ వాళ్ళు డాన్స్ చేయమంటున్నారు నేను చేయలేకే మిమ్మల్ని పిలిచాను నన్ను అడుగుతున్నారు ఓకే టైలర్ టైలర్ రెడీ టైలర్ రెడీ అందరికి ఒక డబుల్ హై డబుల్ నమస్కారం స్ట్రీమ్లీ ఎక్సైటెడ్ టు బీ యర్ కపుల్ ఫ్రెండ్లీ చాలా చాలా స్పెషల్ ఫిల్మ్ మిత్ర అనే క్యారెక్టర్ ఎస్పెషలీ వచ్చినందుకు చాలా గ్రేట్ఫుల్ ఉన్నాను ఇట్స్ థ్యాంక్ యూ అజయ్ గారు థ్యాంక్ యూ అశ్విన్ ఫర్ రైటింగ్ అండ్ క్రియేటింగ్ దిస్ బ్యూటిఫుల్ క్యారెక్టర్ ఐ థింక్ మిత్ర నాకు చాలా ప్రియమైన క్యారెక్టర్ అండ్ వన్ ఆఫ్ ద మోస్ట్ లవబుల్ థింగ్స్ అబౌట్ హర్ ఇస్ దాట్ తను చాలా యాక్షన్ ఓరియెంటెడ్ అనమాట లైఫ్లో వర్కౌట్ అయినా వర్కౌట్ అవ్వకపోయినా నెక్స్ట్ ఏంటి అనే ఒక ఉద్దేశంతో ఎప్పుడు ఉంటుంది అండ్ ఐ థింక్ దట్స్ బిన్ వెరీ ఇన్స్పైరింగ్ ఫర్ మీ యాజ్ అన్ ఆర్టిస్ట్ ఎస్పెషలీ టు ట్రావెల్స్ త్రూ దిస్ రోలర్ కోస్టర్ ఆఫ్ ఎ రైడ్ బీయింగ్ ఎన్ ఆర్టిస్ట్ దాట్స్ అబౌట్ మిత్ర అండ్ కమింగ్ టు కపుల్ ఫ్రెండ్లీ ఐ థింక్ ఇండివిజువల్గా Uh, it will be a lot easier for me, of course, mana diop gari rojaleero, but uh, i'm going to start with ashwin. ashwin, uh, again, thank you for this beautiful character. Uh, she is so honest, so sincere, and uh, the movie itself is so young and so fresh. and to be able to shoot in a city like chennai, i'm lo gorilla shooting, jasamoo, literally, mana chennai traffic, majlo, కూరగాయల మార్కెట్ మధ్యలో రైల్వే స్టేషన్లో కానీ ఇట్స్ ఇట్ వాజ్ అన్ ఇన్క్రెడిబుల్ ఎక్సిలరేటింగ్ ఎక్స్ప్రెషన్ ఎక్స్పీరియన్స్ లిటరలీ బీయింగ్ ఇన్ ద మిడిల్ ఆఫ్ ఆల్ ఆఫ్ దాట్ అండ్ డూయింగ్ ఆర్ సీన్స్ అండ్ సో మచ్ ఫన్ అండి అండ్ ద కైండ్ ఆఫ్ కమ్యూనికేషన్ ఒకవేపు డైరెక్టర్ గారు ఇంకోవైపు కెమెరామ్యాన్ గారు ఇంకోవైపు కో యాక్టర్ ఇంకోవైపు చాలామంది జనాలు ఐ థింక్ ఇట్ వాస్ సో బ్యూటిఫుల్ అండ్ సచ్ బిగ్ లర్నింగ్ ఎక్స్పీరియన్స్ అండ్ ఆల్సో అజయ్ గారు ఫర్ సెలెక్టింగ్ సచ్ అ బ్యూటిఫుల్ స్టోరీ అండ్ ఇంత మంచిగా జీవించినందుకు ఇంత మంచి కథని ఐ థింక్ ఇట్స్ ఇట్స్ సచ్ అ బ్యూటిఫుల్ అండ్ రేర్ స్టోరీ అండ్ మాకు ఎంత స్పెషల్ మీకు అంత స్పెషల్గా కనెక్ట్ అవుతుందని కోరుకుంటున్నాను కమింగ్ టు అఫ్ కోర్స్ మై కో యాక్టర్ సంతోష్ గారు వాజ్ సచ్ అ లవ్లీ టైమ్ సో మచ్ ఫన్ వర్కింగ్ విత్ హిమ్ అఫ్ కోర్స్ తెలిసిందే హీ ఈజ్ అన్ ఇన్క్రెడిబుల్ పర్ఫార్మర్ అని And uh, Ok artist guy I think every scene we tackled honna, artist inka, how do we ga, compete and do better ane okay, inspiration kaane, motivation kaane, ane, um, I think Kalisi I was very charged throughout the film um, just wish the best for you always I think you're incredible you have great intentions you have amazing timing. And uh, <laughs> it's been such a pleasure working with you and learning from you as an artist. <laughs> and of course, uh, Dhiraj garu thank you for being with us. Uh, when I got the news that Niro distributed Jasna yes, Narani I was so happy, so excited. And also heartiest congratulations, Girlfriend like one of the most uh, favorite movies. and Antha Manchi Cinema, Monatheugu and Market andku. Thank you. <laughs> ఆల్సో ఆదిత్య మ్యూజిక్ నుంచి వచ్చిన సార్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఎంబ్రేసింగ్ కపుల్ ఫ్రెండ్లీ మ్యూజిక్ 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 ఆదిత్య రవీంద్రన్ గారు కూడా ఈరోజు రాలేకపోయారు బట్ ఓ మై గాష్ సో పాజిటివ్ సో స్వీట్ అండ్ చాలా బ్యూటిఫుల్ మెలడీస్ క్రియేట్ చేశారు కోర్స్ రెండే రెండు సాంగ్స్ రిలీజ్ చేశారు ఇప్పటి వరకు బట్ ఇంకా ఫేవరెట్ సాంగ్స్ బయటకు రాలేదు కాన్ వెయిట్ ఫర్ దెమ్ టు కనెక్ట్ విత్ యూ ఆల్సో మన డిఓపి గారు దినేష్ పురుషోత్తం గారు సో ఫన్ వర్కింగ్ విత్ హిమ్ బికజ్ ఈ సో డెడికేటెడ్ నాకు ఇంకా గుర్తు ఒక రోజు వివా షూటింగ్ బాల్కనీ అండ్ నేను బాల్కనీలో ఉన్నాను కెమెరా బాల్కనీలో ఉంది ఆయన చైర్ బాల్కనీ బయట ఉంది అండ్ లిటరలీ లైక్ ఆయన చైర్ మీద కూర్చున్నారు హ్యాండిల్స్ ఏం లేవు ఇన్ ద ఎయిట్ ఫ్లోర్స్ ఆఫ్ నథింగ్ నెస్ అన్ఫార్చునేట్లీ మేము ఆ రోజు షూట్ చేస్తున్న సీన్ యాంగ్జైటీ సీన్ అండ్ ఆ యాంగ్జైటీ చాలా హెల్ప్ అయింది బట్ ఐ థింక్ ఇంత మంది ఇన్క్రెడిబుల్ ప్యాషనెట్ హార్డ్ వర్కింగ్ ఆర్టిస్ట్స్తో వర్క్ చేయడం నాకు చాలా అదృష్టం థింక్ వెన్ ఐ స్టెప్ట్ ఇన్ టు సినిమా ఐ డోంట్ రియలీ నో వాట్ ఐ వాస్ స్టెప్పింగ్ ఇన్ టు ఏదో కొత్తగా ఉంది ట్రై చేద్దాం బాగుంది న్యూ ఫార్మ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అనుకున్నాను బట్ టుడే హైవ్ రీచ్ ద స్టేజ్ వేర్ నాకు సినిమా అంటే పిచ్చి ప్రేమ అండ్ ఐ జస్ట్ వాంట్ డూ సో మచ్ గుడ్ వర్క్ అండ్ వర్క్ విత్ ద మోస్ట్ ఇన్క్రెడిబుల్ పీపుల్ అండ్ కీప్ టెలింగ్ యూ గుడ్ స్టోరీస్ లైక్ దీస్ కపుల్ ఫ్రెండ్లీ గురించి వన్ వన్లైన్లో చెప్పాలంటే కపుల్ ఫ్రెండ్లీ కపుల్ ఫ్రెండ్లీ కపుల్స్కి మాత్రమే కాదు సింగిల్స్కి కూడా ఫ్రెండ్లీ फैम्लीस्टी फ्रेंड्स मल्टिपल क्वाड्रपल अंदर की फ्रेंडली सो प्लीज़ गो टू थेटर्स वाच कपल फ्रेंडली थिटर् चूड़ी सो प्लीज